అనుకోవచ్చా?
నేను ప్రభాస్ గారిది అనుకుంటున్నా, రాజాసాబ్ రెబల్ స్టార్ విన్నర్ అని అనుకుంటున్నా.
మరి మిగిలిన సినిమాలు కూడా చాలా ఉన్నాయండి. రవితేజ గారిది ఉంది, నవీన్ పోలిశెట్టి గారిది ఉంది, శర్వానంద్ గారిది ఉంది.
ఉన్నాయి, మిగిలిన ఉన్నాయి. మేబీ మిగిలిన ఆడచ్చు ఆడకపోవచ్చు, బాగా తెలియదు.
విజయ్ ఉంది తమిళ.
కానీ ప్రభాస్ గారి మూవీ వల్ల మిగతా వాటికి ఇంపాక్ట్ పడింది. ఆయన అనకొండ కాబట్టి అనుకున్నాను.
అంటే ఇప్పుడు ప్రభాస్ గారి మూవీకి టికెట్ దొరకతే మిగిలిన మూవీకి వెళ్తారు అనుకోవచ్చా?
గాడ్జిల్లా కాబట్టి మిగతా దొరకకపోతే వెళ్ళొచ్చు. మాక్సిమం దానికే ఎగబడుతుంది. యూత్ లో లేడీస్ కానీ బాయ్స్ కానీ ఎక్కువ ఆయన మూవీస్ కి ఎగబడతారు. ఫ్యామిలీస్ ఆటోమేటిక్ గా చిరంజీవి గారిది వెళ్తారు. అలాగో అనిల్ రావిపూడి గారు ఉన్నారు, వెంకటేష్ గారు ఉన్నారు. యూత్ కి మటుకు ప్రభాస్ గారి మూవీ ఇప్పుడు ఉంది, వేరేది ఏం కాని రెబల్ స్టార్ మూవీ కోసం వెయిటింగ్.
ఫోన్ వెనక్కి పెట్టు కొంచెం, ఫోన్లోకి వస్తుంది. అలా మన చిరంజీవి గారి మూవీలో ట్రైలర్ లో చూసుకున్నట్టయితే వెంకటేష్ గారి ఎంట్రీ ఎలా అనిపించింది?
బాగుందన్న. అంటే ప్రతి సంక్రాంతికి వెంకటేష్ గారు ఎక్స్పెక్ట్ చేస్తాం. ఈ సంక్రాంతికి ఆయన రాలేదు, కానీ మాకు అలా డల్ అవ్వకుండా ఆయన లేడనే లోటు లేకుండా వెంకటేష్ గారిని ఒక 30 minutes అంటే ఒక సాంగ్ లో కావచ్చు, చిన్న క్యారెక్టర్ కావచ్చు ఇచ్చారు. సాటిస్ఫాక్షన్ వెంకటేష్ గారి కోసమైనా ఫ్యామిలీ ఆడియన్స్ ఇంకా స్ట్రాంగ్ వెళ్తారు.
ఓకే.